అవకాశం దొరికిన ప్రతిసారి కలెక్షన్ కింగ్ Mohan Babu తన యూనివర్సిటీ గురించి ఎలాంటి ఎలివేషన్స్ ఇచ్చుకుంటారో అందరికీ తెలుసు. పేదల పాలిట పెన్నిది అని, ఉచిత విద్యతో పేదల జీవితాల్లో వెలుగులు నింపుతున్నామని చాలా సందర్భాల్లో సినిమా డైలాగులు కొట్టారు. కానీ ఈ mbu గురించి ఇప్పుడు కళ్ళు చెదిరే నిజాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. తిరుపతి సమీపంలో ఉన్న Mohan Babu University తీరుపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థి సంఘాల నేతలు యూనివర్సిటీ వద్ద ఆందోళనకు దిగారు. తిరుపతి రూరల్ రంగంపేటలో శ్రీ విద్యానికేతన్ Mohan Babu University ఉంది. విద్యార్థుల తల్లిదండ్రుల వద్ద ఫీజుల పేరుతో పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్నారని, విద్యార్థులకు ప్రభుత్వం ఇచ్చే ఫీజు రియంబర్స్మెంట్ అందుతున్న హాస్టల్, క్యాంటీన్, మెస్ ఛార్జీల పేరుతో డైలీ బయట నుంచి వచ్చే స్థానిక విద్యార్థులైన డే స్కాలర్స్ వద్ద ఏడాదికి 20,000 అక్రమంగా వసూళ్లు చేస్తున్నారని విద్యార్థి సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు. ప్రతి ఏడాది మోహన్ మంత్ర కార్యక్రమం నిర్వహణ కోసం ప్రతి విద్యార్థి వద్ద ముక్కు పిండి డబ్బులు వసూలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంచితనానికి మారు పేరు తమ యూనివర్సిటీ అని గొప్పలు చెప్పుకునే Mohan Babu ఇప్పుడు దోపిడీపై సమాధానం చెప్పాలని విద్యార్థి సంఘం నేతలు డిమాండ్ చేస్తున్నారు. ప్రశ్నించిన విద్యార్థులపై కాలేజీలో బౌన్సర్ల చేత దాడి చేయిస్తున్నారని, రంగంపేటలో ప్రతి ప్రైవేట్ హాస్టళ్ల వెనక Mohan Babu అనుచరులు, సన్నిహితులు ఉన్నారన్నారు. ఇదే విషయాన్ని విద్యార్థుల తల్లిదండ్రులు నేరుగా ఏఐసిటిఈకి ఫిర్యాదు చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నప్పటికీ పెద్ద ఎత్తున ఇతర ఫీజులు వసూలు చేస్తున్నారని, బిల్డింగ్ ఫీజులు సహా కాలేజీకి వచ్చే విద్యార్థులు క్యాంటీన్లోనే తినాలన్న నిబంధన పెట్టి భారీ డబ్బులు వసూలు చేస్తున్నారని అన్నారు. నేరుగా ఏఐసిటిఈకి కూడా తల్లిదండ్రులు ఫిర్యాదు చేయడంతో విద్యార్థి సంఘాల నేతలు రంగంలోకి దిగారు. 2 ఏళ్ల కిందటే Mohan Babu University అధికారికంగా ఏర్పాటైంది. అంతకుముందు శ్రీ విద్యానికేతన్ పేరుతో స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. యూనివర్సిటీ హోదాకు అవసరమైన అనుమతులు రావడంతో MBUను ప్రారంభించారు. అయితే అప్పటి నుంచి యూనివర్సిటీని అనేక వివాదాలు వెంటాడుతున్నాయి. ప్రతి ఏడాది Mohan Babu పుట్టినరోజున కాలేజీ వార్షికోత్సవం పేరుతో నిర్వహిస్తారు. దీనికి కూడా విద్యార్థుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని విద్యార్థులు ఆరోపిస్తున్నారు.